నమస్తే, E VARTHA NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా కొత్త చెరువు అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ సర్కిల్లో ఇన్స్పెక్టర్గా ఎంపీ ఇందిరా నేడు కొత్త చెరువు పోలీస్ స్టేషన్ నందు పదవీ బాధ్యతలు స్వీకరించారు. స్టేషన్కు వచ్చిన ఆమెకు పోలీస్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియాతో సిఐ ఇందిరా మాట్లాడుతూ కొత్త చెరువు టౌన్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రజలకు సేవ చేస్తానని, ట్రాఫిక్ నియంత్రణ, బెట్టింగ్, ఓపెన్ డ్రంకింగ్లపై ప్రత్యేక దృష్టి పెడతానని అన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే నిష్పక్షపాతంగా వారు ఎంతటి వారైనా ఉపేక్షించకుండా కఠిన చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు. ఈ అవకాశం ఇచ్చిన డీఐజీ, ఎస్పీలకు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లె సింధూరాలకు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం వేదవేద్యాయ నీలమేఘశ్యామమూర్తయే కర్పూర నీరాజనాన సమర్పయామి రక్షాం ధారయామి. జై నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. చిరం దీర్ఘమాయుః మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవతాభ్యో నమః.
ఇదేనమ్మా జీడి? మార్నింగ్ 8 నుంచి ఉందా? ఓకే, ఇంకేమైనా ఉన్నాయా విశేషాలు? చార్జ్ తీసి రాసుకోనా? పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగినది. మరి ఈ ఛార్జ్ తీసుకున్న వెంటనే నా ముందు మీడియా మిత్రులు కొన్ని ఛాలెంజెస్ పెట్టున్నారు. ట్రాఫిక్ రెగ్యులేషన్ అన్న విషయం గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ గురించి చెప్పడం జరిగినది. మరి నా వంతు ప్రయత్నంగా నేను ట్రాఫిక్ని కంపల్సరీ రెగ్యులేట్ చేస్తాను. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్స్ని కూడా కట్టడి చేయడం జరుగుతుంది. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇంకొక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటి గురించి ఖచ్చితంగా నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. నా స్టాఫ్ ఉన్న సోర్స్ని బట్టి నేను ఇక్కడ ఖచ్చితంగా చట్టాన్ని చట్టపరిధిలో ఇంప్లిమెంట్ చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని కల్పించిన మా డిఐజీ మేడం గారికిను, ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మేడం సింధూర మేడం గారికిను, కృష్ణకిషోర్ రెడ్డి గారికి, పల్లె రఘునాథ రెడ్డి గారు మాజీ మినిస్టర్ గారికిను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.